అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Gudlavalleru కాలేజీ నిన్న నుంచి ఆ కాలేజీకి సంబంధించిన వార్తలు మనం వింటూ ఉన్నాం. అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి అమ్మాయిల యొక్క బట్టలు మార్చుకునే వీడియోలు, స్నానం చేసే వీడియోలు తీసి దాదాపు 385 వీడియోలని ఒక అబ్బాయి ఒక అమ్మాయి సహాయం ద్వారా తీసుకొచ్చి అమ్మేసుకున్నాడు అనేటువంటి వార్తలు నిన్న నుంచి అలచల్ చేస్తా ఉన్నాయి. కానీ పోలీసులు అయితే దీన్ని కొట్టిపడేస్తూ ఉన్నారు. నిజానికి ఇది ఏమీ జరగలేదు. ఒక ఐదుగురు మధ్య ఏర్పడ్డ వివాదం ఏదైతే ఉందో దాంట్లో ఒక అమ్మాయితో అదే ఒక అబ్బాయికి ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో, ఆ ఒక్క అమ్మాయితో కాదు ఇద్దరు అమ్మాయిలతో ఒక అబ్బాయికి ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్లో వచ్చినటువంటి గొడవల కారణంగా ఒక ఇద్దరు అబ్బాయిలు చేసినటువంటి ఒక రూమర్ కారణంగా ఈ మొత్తం వివాదం ఏర్పడింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తానికి ఈ వివాదంలో ముఖ్య కారణంగా ఉన్నటువంటి అబ్బాయితో రిలేషన్లో ఉన్న అమ్మాయిని నిన్న పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆ అమ్మాయి యాటిట్యూడ్ మీద కూడా రకరకాల అమ్మాయి యాటిట్యూడ్ ఎట్టుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకేపేమో అమ్మాయిలు భయాందోళనగా ఉన్నారు, ఏం వీడియోలు ఉన్నాయి, మా వీడియోలు ఉన్నాయా లేవా అని చెప్పేసి. అలాంటి టైంలో ఆ అమ్మాయి తన పాశ్చాత్తాపాన్ని కూడా ప్రకటించకుండా, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయకుండా ఆ తోటి విద్యార్థిని ఎలా బెదిరిస్తుంది అనేటువంటిది మనకి విజువల్స్లో కనపడుతూ ఉంది. ఇలా ఏది చూపిస్తూ ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇంకా ఆ పదం ఇంకా వేరు, కానీ ఆ పదం నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు మీతో. కానీ ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు ఆ అమ్మాయి బిహేవియర్ ఏదైతే ఉందో, ఎవరు ఏ అమ్మాయి మీద అయితే ఆరోపణలు వస్తున్నాయో ఆ అమ్మాయి బిహేవియర్ ఏదైతే ఉందో ఆ బిహేవియర్ మీద రకరకాల కామెంట్స్ చర్చలు నడుస్తూ ఉన్నాయి. సహజంగా ఇది చాలామందిని భయపెట్టిన విషయం, చాలామంది అమ్మాయిల జీవితాలకు సంబంధించిన విషయం.
అరే కార్ నెంబర్ చూడరా ఒకసారి, కార్ నెంబర్ కూడా పనికొస్తుంది.
వెళ్ళిపోయిందా?
కూర్చుంది వెనకాల.
అది మన హౌస్, మన కారేరా. gudlavalleru
అయినా కూడా పనికొచ్చిద్దిరా.
మందర వెనకాల gudlavalleru Engineering College లేదా?
సభ్య సమాజం సిగ్గుపడేలా ఆ అమ్మాయి ఏలు చూపిస్తూ ఈ తోటి విద్యార్థులను బెదిరిస్తూ మీ జీవితాలు కూడా నా దగ్గర ఉన్నాయి, ఏం చేసుకుంటారు చేసుకోండి అని చేపిస్తున్నటువంటి ఆ వైరల్ అవుతున్నటువంటి వీడియో ఏదైతే ఉందో అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంది. సహజంగా అక్కడ విద్యార్థులు ఏ రకమైన భయాందోళనలు ఉన్నారో నిన్న నుంచి మనం వింటా ఉన్నాం. నేను కూడా చూపిస్తా ఉన్నాను, మీకు ఒక ఆడియో వినిపిస్తాను. అక్కడ కాలేజీ విద్యార్థులు ఎంత భయాందోళనగా ఉన్నారో అనేటువంటిది ఒక ఆడియో వినిపిస్తాను మీకు.
ఆమె ఆ అక్క ఎవరో తెలిసిందే. ఆమె ఫోర్త్ ఇయర్ ఈసీని ఆమె ఫోటో కూడా చూసాము మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. 2 మంత్స్ నుంచి పెడుతున్నారంట, 300 వీడియోలు బయటకు వచ్చినాయి అంట. అక్క ఏమనట్లేదు, పేరంటే రండి చూసుకుందాం అంటుంది. అందరూ ఏడుతున్నారు, మాకు భయం వేస్తుంది. మా ఫ్లోర్ లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది బాబు. మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే, వీడియోలు చూసినాక చెప్తాడంట. నాన్ అటాచ్డ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే. ఇప్పుడు 300 వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు. అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారు. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకనే భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. అంటే ఫేక్ News అంటున్నారే, ఫేక్ News చూసి చెప్తాం, ఇయ్యే మాటలు మాట్లాడుతున్నారు. అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉందో కనుక్కోండి. ఇక్కడ వీడియో ప్రూఫ్ చూపిస్తేనే మాకు మిమ్మల్ని పట్టించుకుంటారంటే, లేకపోతే పట్టించుకోరంటే. అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్ లో కెమెరా దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారు. అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్, అందరు ఏడుస్తున్నారు.
చూశారుగా అక్కడ పిల్లలు ఎంత భయాందోళనగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీరే విన్నారు కదా. దానికి కారణం ఏంటి? ఆ అమ్మాయి బెదిరింపులు. ఏం చేస్తారు, మీ అందరికి సంబంధించిన వీడియో నా దగ్గర ఉన్నాయి, ఇలా మాట్లాడే బిహేవియర్ చూసి భయపడి ఆ పిల్లలు ఏడుస్తున్నారు. అక్కడ ఉన్న పిల్లలు ఏడుస్తుంటే ఈ అమ్మాయి బిహేవియర్ ఈ రకంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అనేటువంటిది సరే చట్టానికి వదిలేద్దాం, మీరు కూడా ఇలాంటి వాళ్ళని ఏం చేయాలనేది మీరు కింద కామెంట్ చేయండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చదువుకునే వయసులో చాలా మెచ్యూరిటీగా ఉండాలి. అందులో హై ప్రొఫైల్ ఎడ్యుకేషన్ అది, ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అది, ఆ స్థాయిలో ఉండాల్సిన మెచ్యూరిటీ లెవెల్స్ లేకుండా ఇలాంటి పనులు చేయటం ఏదైతే ఉందో, అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ చదువు నెత్తికెక్కలేదు, చదువు అనేది వాళ్ళ నెత్తికెక్కలేదు అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవాలి. సో ఏది ఏమైనా పాశ్చాత్తాపం లేకపోగా ఇంకా బెదిరింపు దూరంలో ఆ అమ్మాయి చేస్తున్నటువంటి కామెంట్స్ ఏదవుతున్నాయో అవి ఇంకా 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 భయపెడతా ఉన్నాయి. కానీ మొత్తానికి పోలీసులు ఇస్తున్న రిప్లై మాత్రం ఇవన్నీ రూమర్స్ మాత్రమే, ఇవన్నీ రూమర్స్ మాత్రమే. ఇలాంటి యాటిట్యూడ్ కలిగినటువంటి ఒక ఐదుగురు విద్యార్థుల వల్ల ఏర్పడ్డ గందరగోళం, భయానక వాతావరణం ఒక రూమర్ తప్ప ఈ వార్తల్లో వాస్తవం లేదు. వాళ్ళు ఆల్రెడీ పోలీసులు అదుపులో తీసుకున్నాము మేము అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఎవరైతే ఈ మొత్తం విషయానికి కారకులయ్యారో ఆ అమ్మాయిని, ఆ అబ్బాయిని, మిగతా ముగ్గురిని, మొత్తాన్ని ఐదుగురిని కూడా పోలీసులు తమ అదుపులో తీసుకున్నారు. ముఖ్యంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విజయ్ అనే అబ్బాయిని నిన్ననే అదుపులో తీసుకున్నారు. తర్వాత ఆ అమ్మాయిని కూడా అదుపులో తీసుకున్నారు, కీలకమైన అమ్మాయిని. అంటే ఎవరైతే హిడెన్ కెమెరా పెట్టిందని అనుమానం ఉందో, ఎవరైతే అబ్బాయికి విజయ్ అనే అబ్బాయికి సహకరించిందని అనుమానం ఉందో ఆ అమ్మాయిని కూడా అదుపులో తీసుకున్నారు అని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. సో మొత్తానికి ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. మరి రాబోయే కాలంలో ఇంకెలాంటి విషయాలు బయటికి వస్తాయి అనేది చూడాలి. కానీ ఇప్పటివరకైతే నేను ప్రతి విద్యార్థికి నా తరపున వినవేందంటే ఏ రకమైన భయాందోళనకి గురి కావద్దు.
ఎందుకంటే మీకు తెలుసు, నిన్ననే కలెక్టర్ వచ్చారు, జిల్లా కలెక్టర్ వచ్చారు, తర్వాత మంత్రి కొల్లు రవీంద్ర వచ్చారు. సో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. Chandrababu గారు కూడా స్పందించారు, విచారణకు ఆదేశించారు. దీని వెనకాల ఏమున్నా వాస్తవాలు బయటికి తీసుకురండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీ కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యంగా ఉందా, కఠినంగా ఉందా అన్నది వదిలేయండి. ప్రభుత్వం సీరియస్గా ఉంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు అనేటువంటిది అందరి విద్యార్థులకి నా తరపున మనమే. మీరు భయపడొద్దు. నాకు తెలిసి మీకు సంబంధించినటువంటి ఏ వీడియోలు బయటికి రాలేదని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే 2 నెలల నుంచి మీరు చెప్తున్నట్టు 2 నెలల నుంచి బయటకు వచ్చి ఉంటే అవి పెద్ద వైరల్గా మారుండాలి. ఆల్రెడీ ఆ వీడియోలు మీ చేతుల్లో కూడా వచ్చి ఉండాలి. ఎందుకంటే ఆ విజయ్ అనే అబ్బాయి ఎవరికైనా అమ్మాడు అనుకోండి, ఆ కొనుక్కున్నోడు ఇంకో 10 మంది ఫార్వర్డ్ చేస్తారు, ఆ 10 మంది ఇంకో 100 మంది ఫార్వర్డ్ చేస్తారు. అది పెద్ద వైరల్గా మారే అవకాశం ఉంది. సో మొదటి వీడియోలోనే అది పెద్ద వైరల్ అయ్యే అవకాశం ఉంది. అది అటు చేతులు మారి ఇటు చేతులు మారి మీ దాకా కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నాకు తెలిసి ఇది రూమరే అనుకుంటున్నాను. అది అంత ఈజీ అయ్యే పని కాదు. నిజానికి ఆ వీడియోలో వైరల్ అయ్యి ఉంటే ఇప్పటికీ మీరు మీ వీడియోలు ఉన్నాయి అన్న విషయం మీకు ఎవరికి తెలియదు, చూడలేదు. కాకపోతే మీకున్న భయాందోళన, మీ వీడియోలు ఉన్నాయేమో, 300 వీడియోలు ఉన్నాయేమో అని ఒక భయాందోళన తప్ప అవి ఇప్పటి వరకు ఆ వీడియోలు చూపించండి అంటే ఇప్పుడు మనం ఆడియోలు కూడా విన్నాం, ఆ ప్రూఫ్లు చూపిస్తే నమ్ముతారంట, ఆ వీడియోలు ఎవరి దగ్గర నుండి చూపించండి అని చెప్పేసి అడుగుతున్న వీడియో ఎవరి దగ్గర ఎలాంటి వీడియోలు లేవు. ఉన్నది ఏంటంటే ఒక ఇద్దరు అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు ఉన్నాయి. ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా ఎవరితో అయితే లవ్ రిలేషన్లో ఉన్నారో ఆ అబ్బాయి రికార్డ్ చేసుకున్నాడు. ఆ అబ్బాయి రికార్డ్ చేసి ఇప్పటివరకు పోలీసు చెప్తుంది ఆ అబ్బాయి రికార్డ్ చేసుకున్నాడు. ఆ అబ్బాయి మొబైల్లో ఆ ఇద్దరు, ఆ అబ్బాయితో లవ్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు అమ్మాయిలకు సంబంధించినటువంటి న్యూడ్ వీడియోలో ఇంకోటో ఇంకోటో ఉన్నాయని చెప్పేసి అంతవరకే పోలీసులు చెప్తా ఉన్నారు. చూద్దాం రాబోయే కాలంలో ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి అనేది చూద్దాం తప్ప, ఒకటి ఆ నెటిజన్లు కోరుకునేది, సమాజం కోరుకునేది, ఈ యాటిట్యూడ్ అనేటువంటి అమ్మాయిలని ఇలాంటి కాలేజీల్లోకి దూరం చేయండి, వాళ్ళని కఠినంగా శిక్షించండి. ఎందుకంటే కొన్ని వందల మంది జీవితాలను ఛిద్రం చేసేలా ఆ అమ్మాయి యాటిట్యూడ్ ఉంది, ఆ అమ్మాయిలో కనీసం పశ్చాత్తాపం కూడా లేదు అనేటువంటిది అందరూ చేస్తున్నటువంటి డిమాండ్.